ఏదుల ఎందుకోసం కట్టారు ఎవరి కోసం కట్టారు డబ్బుల కోసం కట్టారు అనడం అవివేకం వనపర్తి నెత్తిన నీళ్లకుండా ఏదుల రిజర్వయర్ ఇది కాంగ్రెస్ పార్టీ మాటల ఎమ్మెల్యే మాటల ఏదుల రిజర్వయర్ పై ఎమ్మెల్యేది అవగాహన రాహిత్యం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పన్నెండు పాయింట్ యాభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి సంకల్పించినప్పుడు ఇప్పటి మంత్రి జూపల్లి కృష్ణారావు అప్పుడు మంత్రిగా ఉన్నాడు పాలమూరు రంగారెడ్డి ఏదుల రిజర్వాయర్ తెలంగాణకే తలమానికం గట్టు యాదవ్ వాకిటి శ్రీధర్ చైర్మన్ వైస్ చైర్మన్ పద్నాలుగు సంవత్సరాల తెలంగాణ పోరాటం నీళ్లు నిధులు నియామకాల కోసం కేసీఆర్ అధ్యక్షన పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో భాగంగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఏర్పాటైనటువంటి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణను సస్యశ్యామలం చేసే విధంగా ప్రాజెక్టుల రూపకల్పనకు నాంది పలకడం జరిగింది అందులో ముఖ్యంగా రెండు ప్రాజెక్టులు కాళేశ్వరం తర్వాత పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరాన్ని ఇప్పటికే పూర్తి చేసి దాదాపు ఉమ్మడి పాత జిల్లాలు ఐదు ఇప్పుడు పదమూడు పద్నాలుగు జిల్లాలకు సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కాళేశ్వర ఇటు దక్షిణ తెలంగాణను చూసుకున్నట్టయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును రూపకల్పన చేసి దశ దక్షిణ తెలంగాణను కూడా సస్యశ్యామలం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో కృత నిక్షేయంతో అత్యంత వేగంగా పనులను చేపట్టి భూసేకరణ చేసి పాలమూరు రంగారెడ్డి పనులను పురోగతి సాగించిన ఘనత కేసీఆర్ గారిది రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజ రెడ్డి గారి అయితే ఇటీవల ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము లోని ప్రజాప్రతినిధులు అవగాహన లేకుండా పాలమూరు రంగారెడ్డి ఎందుకు అది మినిమము అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇది స్థానిక ప్రజాప్రతినిధుల మాటన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మాటన తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది పాలమూరు రంగారెడ్డి వనపర్తి నియోజకవర్గానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఒక నీటి బండారం మన నెత్తి మీద ఒక నీటి బండారం ఉన్నట్టు దీని ద్వారా పన్నెండు లక్షల యాభై వేల ఎకరాలకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నీళ్ళు సాగునీళ్ళు అందించడమే కాకుండా తాగునీరు కోసం వనపర్తి నియోజకవర్గానికి కూడా వ్యవసాయానికి వాడుకోవడానికి ఒక తూము నిర్మాణించడం జరిగింది ఆ డిజైన్లో ఉన్నది అదేవిధంగా హైదరాబాద్ వరకు హైదరాబాద్ రంగారెడ్డి నల్గొండ జిల్లాల వరకు తాగునీరుకు కూడా ఈ ప్రాజెక్టులో నీళ్లను వాడుకోవడానికి రూపకల్పన చేయడం జరిగింది మరి ఇవన్నీ ఏమీ అవగాహన లేకుండా పాలమూరు రంగారెడ్డి ఎందుకు కట్టారు ఎవరి కోసం కట్టారు అని ఆరోపణలు చేయడం అనేది కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు ఉన్నటువంటి అవగాహన రాహిత్యంగా బారాసా జిల్లా అధికార ప్రతినిధిగా నేను వారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మీరు అవగాహన చేసుకోవాలా ప్రాజెక్టు మీద తెలియకుంటే అడిగి తెలుసుకోవాలా మమ్మల్ని అడగడానికి బారాసా నేతలు కట్టింది కాబట్టి బారాసా నేతలను అడగడానికి మొహమాటమైతే అధికారంలో ఉన్నారు ఇప్పుడు అధికారులు విజయంలో ఉన్నారు అధికారులను అడిగి అవగాహన చేసుకోండి ఆ ప్రాజెక్ట్ ఎక్కడ పనికి వస్తుంది ఎవరికి ఎంతో ఉపయోగం అవుతుంది ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రాజెక్ట్ కడితే అత్యంత వేగంగా భూసేకరణ చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరేజ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదుల రిజర్వాయర్ కు సంబంధించినటువంటి భూసేకరణ మొత్తం ప్రపంచంలో కట్టిన ప్రాజెక్టులో అత్యంత వేగంగా భూసేకరణ చేసిన ప్రాజెక్టుగా రికార్డులకు ఎక్కింది అత్యంత వేగంగా నార్లాపూర్ రిజర్వాయర్ను నిర్మించడం జరిగింది ఇదంతా ఎందుకు చెప్తున్నట్టే కేసీఆర్ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృత నిక్షేయం ఉన్నది మొత్తం తెలంగాణను సస్యశ్యామలం చేయాలి అన్ని ప్రాంతాలను కాబట్టి ఏ ప్రభుత్వం చేసినా ప్రజలకు వ్యవసాయదారులకు రైతాంగానికి మేలు చేసే ప్రాజెక్టులు ఏదొచ్చినాక ఆర్చించదగాలం అందుకంటే ఆ రోజు తెలుగుదేశం కాలంలో ప్రారంభమైనటువంటి కల్వకుర్తి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ మధ్యలో వచ్చి దాని పనులు చేపట్టకపోతే పురోగతిని చెందించకపోతే టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ అధ్యక్షన హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా నిరంజన్ రెడ్డి గారి పర్యవేక్షణలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకాలను పూర్తి చేసినటువంటి కనుక కూడా బారాసా ప్రభుత్వానికి దక్కిందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ రైతాంగం పట్ల తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉందన్న పార్టీ ఏదైనా ఉందంటే అది బారాసా కేసీఆర్ గారి పార్టీ మాత్రమే అది చిత్తశుద్ధిగా గారు కృషి చేసినటువంటి నాయకులు నిరంజన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి అవగాహన రహితమైనటువంటి ఆరోపణలు చేసి ప్రజల్లో కన్ఫ్యూజ్ క్రియేట్ చేయకండి దయచేసి అవగాహనతో ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది ఆ రకంగా మీరు కూడా ఏది టైంపాస్ మాటలు కాకుండా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధిని పరంపరను కొనసాగించే విధంగా గురి చేయాలి తప్ప అడుపుల వేయకుండా అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి గౌరవ మంత్రి జూపల్లి కృష్ణారావు శాసనసభ్యులు మేఘారెడ్డి గారు ఏదుల రిజర్వాయర్ టిఎంసీలు ఎదురుచారు అని చెప్పి ఒక ప్రశ్న వేసింది యాక్చువల్లీ ఏదుల రిజర్వాయర్ ఎందుకోసం కట్టారు ఎవరి కోసం కట్టిరు డబ్బుల కోసం కట్టడం అని వాళ్ళిద్దరు మాట్లాడారు అవివేకం ఏదుల రిజర్వాయర్ అనేది వాస్తవంగా కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఒక భాగం అప్పుడున్న కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏవైనా గత పాలకుడు ముళ్ళ నుంచి కూడా పాలమూరు రంగారెడ్డిని మొత్తాన్ని కూడా పెండింగ్ ప్రాజెక్టుగా చూపించి గత ప్రభుత్వాల్లో వీళ్ళందరూ కూడా పనిచేసిన వ్యక్తులే అప్పట్లో ఉన్న కాంగ్రెస్ నాయకుడు జూపాలి కృష్ణారావు కూడా అప్పుడు మంత్రిగా ఉన్నా కూడా ఏనాడు కూడా పాలమూరు రంగారెడ్డి గురించి ఈ ప్రాంత ప్రయోజనాల గురించి వ్యవసాయదారులకు నీళ్ళు ఇవ్వాలని కానీ ఈ ప్రాంతానికి తాగునీరు ఇవ్వాలని చెప్పి ఏనాడు కూడా ఆలోచించిన వ్యక్తులు రాజకీయం కోసం పబ్బం కట్టుకోనికి ఎప్పటికప్పుడు మాటలు మాడుస్తూ నిజాలని అవద్దాలని చేస్తూ మాట్లాడుతున్న కృష్ణారావు గారికి ఇది తగదని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి పన్నెండు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి అట్లే సంకల్పించినటువంటి ఈ ప్రాజెక్టు మరి తాగునీరుతో పాటు తాగునీరు కూడా ఇవ్వాలని చెప్పి రంగారెడ్డి చేవెళ్ల లాంటి ప్రాంతాలకు తాగునీరు కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది మరి ప్రాజెక్టు మొదలైన నాడు నాల్లా ఆయకట్టు మన ఏదుల వట్టెం కరివేనా ఉద్దండాపూర్ ప్రాజెక్టులు దశలవారీగా ముందుకు సాగుతున్నాయి మరి ఇందులో భాగంగా ఏదుల రిజర్వాయర్ వల్ల వనపర్తి ప్రాంతానికి ఏం లాభం అని చెప్పి మన శాసనసభ్యుడు మాట్లాడడం జరిగింది వనపర్తికి నీళ్ళు తీసుకునేందుకు ఆ అనే ఒక ఓటి అప్టెక్ స్ట్రక్చర్ని అంటే ఒక టూమ్ని డిజైన్ చేయడం జరిగింది వనపర్తి డిఐట్ ద్వారా మరి అక్కడికి ఉన్నటువంటి నీళ్లను ఆ పాలమూరు రంగారెడ్డి ద్వారా వచ్చే ఏదుల రిజర్వాయర్ డీజల్ అనే వనపర్తి ప్రాంతానికి డిఐ కా కలుపుతూ ఒక తూమ్ను కూడా ఆ డీజల్లో ఏర్పాటు చేయించున్నారు గౌరవ మంత్రి నిరంజన్ రెడ్డి గారు మరి ఈ ప్రాంత ప్రయోజనాలు లేవని చెప్పి ఎన్నడూ కూడా మరి అవగాహన లేకుండా మీకు దాని మీద సంపూర్ణమైనటువంటి ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడాలి తప్ప మరి ఏమంటే పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాం ప్రాజెక్ట్ అనేది ఒక చీఫ్ ఇంజనీర్ల ద్వారా ఒక డిజైన్ తయారు చేస్తారు ఆ డిజైన్ ద్వారా మా నీళ్ళు ఎక్కడికి తరలిస్తున్నారు మరి నీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి మరి దాని ద్వారా వనపర్తికి కూడా వనపర్తి ప్రాంతానికి కూడా కొన్ని కొన్ని వేల ఎకరాలకు నీళ్ళు తీసుకోవడానికి మంత్రి గారు దాంట్లో ఒక డిపిని కూడా తయారు చేసి అందులో ఒక తూమ్ను కూడా డిజైన్ చేయడం జరిగింది మరి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియవు ఇవాళ మరి తెలియని విషయాల్లో అవగాహన రహత్యంతో నా కేవలం గారి మీద ముదె జల్లడానికి బిఆర్ఎస్ పార్టీని అపాస్పాల్ చేయడానికి ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారు కానీ ఎక్కడ కూడా మీకు నిజమైన ఆధారాలు కానీ సంపూర్ణమైన అవగాహన లేదని సందర్భంగా తెలియజేస్తారు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు మరి ఆయన ఏం ఏడు టీఎంసీల నీళ్ళు అంటే ఏం నీళ్ళు మన మీరు నెత్తిన కుండా పెట్టుకున్నాడు ఏడు టీఎంసీలు దాంట్లో నీళ్లు నిల్వ ఉంటాయి ఈ ప్రాంతం మాయా జిల్లా ప్రాంతం మొత్తం కూడా భూగర్భ జలాలు మొత్తం ఇంక్రీజ్ అయిన సంగతి ఆ జ్ఞానికి కొద్ది తెలుసో లేదో నాకు తెలియదు కానీ మరి ఈ ప్రాంతంలో గతంలో నుంచి కూడా ఎన్నడు ఎక్కడ చూసినా ఆంధ్ర ప్రాంతం ఆయకట్లే మరి ఆంధ్ర ప్రాంతంలో ప్రాజెక్టులే అని చెప్పి తెలంగాణలో ఆ రోజు అధ్యయన వేదిక పాలమూరు అధ్యయన వేదిక ద్వారా ఆ రోజు మంది మేధావులు నిపుణులందరూ కూడా పాలమూరు రంగారెడ్డి గురించి అధ్యయనం వేదిక వేసుకొని దాని మీద గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానివ్వండి రాజశేఖర రెడ్డి కానివ్వండి ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంత ప్రయోజనాల కోసం మనం ఎందరో ఇంటలెక్చువల్స్ ఎందరో మేధావులందరూ కూడా పాలమూరు రంగారెడ్డి పైన పోరాటాలు చేసి మరి ఆ పోరాటాలు ఎన్నడూ కూడా సాధ్యం కాలేదు ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ద్వారానే ఆ సంకల్పం నెరవేరింది అనేది ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం మరి ఇట్లోని అజ్ఞానులు అవివేకులు మరి వాళ్ళ ఈ ప్రాంత ప్రయోజనాలు నిల్వనోళ్ళు ఈ ప్రాంత బాధలు నిలవనోళ్ళు ఈ ప్రాంతం ఎటు ఎడారిగా మారినటువంటి ఈ ప్రాంతం మరి తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే తెలంగాణ పల్లెలు మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి ఎక్కడికక్కడ పంట పొలాలు పండుతున్నాయి ఈ నేల నడిచింది ఎవరి ద్వారా నడిచింది ఇదంతా మర్చిపోయి ఇందిరామ్మ పాలన ఇంకేదో పాలన అని చెప్పి అజ్ఞానులు ఆ రోజు ఉన్నటువంటి తాత ముత్తాతలు ఎప్పుడో మా తాతలు మూతలకు రాసుకున్నారు రాసుకున్నారని చెప్పి మాట్లాడిన పరిస్థితి మరి ఇవాళ అదే రిపీట్ చేస్తుంది ఇంకా ఇందిరామ్మ పాలన గురించి మాట్లాడుతున్నారు మరి ఇందిరామ్మ పాలన తెలంగాణలో నక్సలైట్లు ఉన్నారు మరి తెలంగాణలో ఆకులు చా ఆకలి చావులు ఉన్నాయి అమలు కేంద్రాలు ఉన్నాయి వలసలు ఉన్నాయి బిడ్డలు దమ్ముకున్న రోజులు ఉన్నాయి మరి వీటన్నిటిని తిరగరాసిన చరిత్ర ప్రజలకు తెలియదని ఈ సందర్భంగా మరొకసారి ఈ కాంగ్రెస్ నాయకులు వలస నాయకులే ఒకనాడు బీఆర్ఎస్లో మొన్న దాకా ఉన్నటువంటి గౌరవ మంత్రి వాళ్ళు జూపాలి కృష్ణారావుకి దాకా మాతో పనిచే ఎంపీపీగా పనిచేసినటువంటి మా మేఘారెడ్డి గారు కూడా చెప్తున్నాం ఎందుకంటే మీరు పార్టీ మారినంత మాత్రమే ప్రజలు ప్రాంతం మారదండి పాలమూరు రంగారెడ్డి డిజైన్ కూడా మారదు మీరు మీరు మాటలు మార్చినంత పార్టీలు మార్చినట్లుగా ఈ ప్రాంత ప్రయోజనాలు మారవు ఇక్కడ ఉన్న స్థితిగతులు అందరూ కూడా అన్ని రకాల మనుషులందరూ కూడా తెలుసు సామాన్య కూలిగా నుంచి ప్రొఫెసర్ల దాకా తెలుసు ఈ పాలమూరులో మంచి మేధావులు ఉన్నారు అందులో కూడా మేధావులు ఉన్నారు మరి మీ అందరినీ గెలిపించడానికి కారణాలు ఏంటో మేము అన్వేషించాము కానీ మీరు తప్పుడు మాటలు మాట్లాడకండి నిజాలు మాట్లాడండి అవతల వార వ్యక్తుల మీద అక్కస్తున్నాం లేకపోతే దేశ ఈషంతో మాట్లాడే మాటలు కావు ప్రజాస్వామ్యంలో నిజాలు మాట్లాడాలి నిజమైన పనులకే మీరు అంకితం కావాలని చెప్తూ ఈ సందర్భంగా హిద్దబోద చేస్తూ గౌరవ మంత్రి నిరంజన్ రెడ్డి గారు గతంలో కూడా డెబ్బై ఎకరాలకు నీళ్ళు ఇస్తేనే ఇస్తేనే నేను నామినేషన్ అని చెప్పి ఆ రోజు నామినే వన్ లక్ష ఎకరాలకు దాదాపు లక్ష ఎకరాలకు నీళ్ళు తెచ్చిన తర్వాతనే నామినేషన్ వేసి ఎమ్మెల్యేగా యాభై వేల మెజార్టీతో గెలవడం జరిగింది మరి ఒక సంకల్పాన్ని ఒక ఉప్పు సంకల్పంతోనే ఆయన ఈ ప్రాంతానికి నీళ్ళు తీసుకొచ్చి నీళ్ళ నిరంజన్ రెడ్డి గారు పేరు వందారు మరి ఆ పేరు మీకు ఇష్టం లేకపోతే ఈ విషయా ద్వేషాలు మీకు కలిగితే కలిగొచ్చేమో కానీ అది ప్రజ ప్రజలిచ్చిన విడుదల మీరు గమనించాలని ఈ సందర్భంగా తప్పుడు